ఈ పాట దేవరాజు గారు రాసిన పాట. ఇది ఎక్కువగా క్రీస్తును గూర్చినటువంటి శ్రమల ధ్యానానికి సంబంధించిన అర్థాన్ని దీనిలో మనం చూస్తాము. ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేసేటప్పుడు ఆయన ఎంతగా బాధపడ్డాడో దాన్ని ఈ యొక్క పాటలో ఆ రచయిత తెలియచేసినటువంటి విధానాన్ని మనం చూస్తాం. అంతేకాదు, సిలువ మోసేటప్పుడు ఆయన ఎంతగా శ్రమపడ్డాడో ఇవన్నీ కూడా ఈ యొక్క పాటలో అర్థాన్ని మనం గ్రహించగలం. ఇది మనందరి జీవితాల్లో ఆశీర్వాదకరంగా ఉంటుంది అని నేను ఉద్దేశపడుతూ ఉంటున్నాను. యేసయ్యా ప్రేమమయా ఏ రీతి స్తుతింతు, నీకేమి చెల్లింతు. యేసయ్యా ప్రేమమయ ఏ రీతి స్తుతింతు, నీకేమి చెల్లింతు. పరమ తండ్రి పావనాత్మా, పరమ తండ్రి పావనాత్మ, వందనాస్తుతులందుకో యేసయ్యా ప్రేమమయ ఏ రీతి స్తుతింతు, నీకేమి చెల్లింతు. ఆ నిశీథరాత్రిలో గెత్సెమనే తోటలో, ఆ నిశీథరాత్రిలో గెత్సెమనే తోటలో, మరణ వేదన బాధలందు అలసిపోతివనా ప్రభు, మరణ వేదన బాధలందు అలసిపోతివనా ప్రభు. ఆ యేసయ్యా ప్రేమమయ ఏ రీతి స్తుతింతు, నీకేమి చెల్లింతు. కఠిన యూదులు బట్టిరి, అకట హింసలు బెట్టిరి. కఠిన యూదులు బట్టిరి, అకట హింసలు బెట్టిరి. నెపములెన్నో నేరమెంతో మోపి నీపై ఉమిసిరా. నెపములెన్నో నేరమెంతో మోపి నీపై ఉమిసిరా. ఆ యేసయ్యా ప్రేమమయ ఏ రీతి స్తుతింతు, నీకేమి చెల్లింతు. కరకు కొరడా దెబ్బలు పడెను వడి నీ మేనుపై. కరకు కొరడా దెబ్బలు పడెను వడి నీ మేనుపై. చీల్చె దేహం చిందె రక్తం మౌని వైతివనా ప్రభు. చీల్చె దేహం చిందె రక్తం మౌని వైతివనా ప్రభు. ఆ యేసయ్యా ప్రేమమయ ఏ రీతి స్తుతింతు, నీకేమి చెల్లింతు. నీదు సిలువా మరణమందు నీవు కార్చిన రక్తమందు, నీదు సిలువా మరణమందు నీవు కార్చిన రక్తమందు, నాదు పాపము పరిహరించి నన్ను ధన్యుని చేసినావు. నాదు పాపము పరిహరించి నన్ను ధన్యుని చేసినావు. ఆ యేసయ్యా ప్రేమమయ ఏ రీతి స్తుతింతు, నీకేమి చెల్లింతు. పరమ తండ్రి పావనాత్మా, పరమ తండ్రి పావనాత్మ వందనాస్తుతులందుకో. యేసయ్యా ప్రేమమయ ఏ రీతి స్తుతింతు, నీకేమి చెల్లింతు.